దేవుళ్ళలాగా మారాలి అనుకున్న ప్రతి ఒక్కరు ముందు దావీదులాగా మారాలి. అసలు దావీదులాగా ఎలా మారుతాం? దావీదు ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాడో ఆ లక్షణాలు మనం కలిగి ఉండడమే దావీదులాగా మారినట్టు. అంటే దావీదులాగా మారడానికి మనం ఏం చేయాలని చెప్పుకున్నాం? మొట్టమొదటిగా కృంగిపోకుండా ప్రార్థన చేయాలి. ఎలాంటి సందర్భం వచ్చినా కృంగిపో. రెండోది ఏం చెప్పుకున్నాం? ఏ పని చెప్పినా తప్పకుండా చేసేవాడు, అది సంపూర్ణంగా చేయాలి, అది అయ్యే వరకు విడిచిపెట్టకుండా చేయాలి. అంటే ఏంటి? బాధ్యత. చెప్పండి ఏంటి? అప్పగించిన పనిని నేను చెయ్యను అనేవాడు కాదు, తప్పకుండా చెయ్యాలి. అది ఎలా చేయాలి? అయ్యే వరకు సంపూర్ణంగా చేయాలి. ఎంతవరకు చేయాలంటే కడ వరకు విడిచిపెట్టకుండా అది సంపూర్ణం అయ్యే వరకు కూడా దాన్ని చెయ్యాలి. ఇది రెండోది. మూడోది ఏంటంటే, ఒక పని చేస్తూ ఉండగా మరొక పని అప్పగించినప్పుడు ఆ నాకు ఆ పని అప్పగించావు కదా అని చెప్పి విసుక్కునేవాడు కాదు. కావాల్సింది ఏం చేయాలి? బాధ్యత కలిగి నమ్మకస్తుడిగా ఉండాలి. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఒక పనిని దీన్ని విడిచిపెట్టి రావడం కాదు, దాన్ని మరొకరికి అప్పగించడం. దీని పేరు నేను ఏమని రాసుకున్నా అంటే మొహమాటం లేని జీవితం అని రాసుకున్నాను. అంటే ఒకవేళ మన పిల్లలే ఉన్నారనుకోండి, ప్రార్థనకి వెళ్ళాలనుకోండి, వారికి ఇస్తే ఏమంటారు, ప్రార్థన దగ్గరికి వెళ్ళేసరికి వస్తుంది మనకు ఆలోచన. అదే మనం ఊర్లో వెళ్ళాలనుకోండి, ఖచ్చితంగా చెప్పేస్తాం. అది ఎక్కడ రావాలి? ప్రార్థన విషయంలో రావాలి. అమ్మ కొంచెం పిల్లల్ని చూసుకోండి, అమ్మ కొంచెం కొరియర్ వస్తుంది దాన్ని తీసుకోండి, పలానా వ్యక్తి వస్తున్నాడు ఉండమని చెప్పండి. ఇలాగ మొహమాటం లేకుండా మనం జీవించాలి. ఇలాగ మూడు విషయాలు మాట్లాడుకున్నాం. నాలుగోది చూడండి, సమూయేలు రాసిన మొదటి పుస్తకం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనాన్ని చదువుకుందాం.
అంతట సౌలు మీరు దావీదును చంపవలసినదని తన కుమారుడైన యోనాతానుతోను తన సేవకులందరితోనూ చెప్పగా, సౌలు కుమారుడైన యోనాతాను దావీదు యందు బహు ఇష్టము గలవాడై ఉండి దావీదుతో ఇట్లనెను, నా తండ్రి అయిన సౌలు నిన్ను చంపవలెననే ప్రయత్నము మీదనున్నాడు.
అంతటి సౌలు ఆ ఆ చెప్పగా యోనాతాను ఉండేను గనుక ఆ ఆ ఆ ఆ
కాబట్టి నీవు ఉదయమున జాగ్రత్త పడి రహస్యమైన స్థలమందు దాగి ఉండుము.
ఆ ఆ
నేను వచ్చి నీవు ఉన్న చేనులో నా తండ్రి యొద్ద నిలిచి నిన్ను గూర్చి అతనితో మాట్లాడిన తరువాత నిన్ను గూర్చి నాకేమైనా తెలిసిన ఎడల.
ఆ ఆ ఆ పదవచనం చదవండి.
సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడిచిదునన్న తాత్పర్యము కలిగి ఈటె విసిరెను.
ఓకే. ఆ
దావీదు అతని ఎదుట నుండి తప్పించుకొనినందున ఈటె గోడకు నాటగా దావీదు ఆ రాత్రి అందు తప్పించుకొని పారిపోయెను.
ఆ ఆ ఇరవై నాలుగు నాలుగు చదవండి.
దావీదు జనులు అది అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నీవు అతనికి చేయునట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగింతునని యెహోవా నీతో చెప్పిన దినము వచ్చెనని అతనితో అనగా.
ఆ ఆ ఆ చాలు. పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనం.
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను.
అతని ప్రేమించి ఆ దినమున అతని తండ్రి ఇంటికి
ఆ దినము నుండి అతని తండ్రి ఇంటికి తిరిగి అతన్ని వెళ్ళనీయక సౌలు అతన్ని చేర్చుకొనెను.
సౌలు అతన్ని చేర్చుకొని
చదువుకున్న ఇన్ని వాక్యాలు, చదివిన వాక్యాలు, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే దావీదుని సౌలు చేర్చుకున్నాడు. ఎక్కడ చేర్చుకున్నాడు? సౌలు హృదయంలో కాదు, యోనాతాను హృదయంలో చేర్చుకున్నాడు. సౌలు ఎక్కడ చేర్చుకున్నాడు అంటే పనిలో చేర్చుకున్నాడు. అంటే సౌలు ఇప్పుడు ఎలా ఉన్నాడు దావీదుకి? ఒక యజమానుడిగా, ఒక ఉద్యోగస్తుడిగా, అంటే జీతం ఇచ్చే ఓనర్గా ఉన్నాడు అనమాట. చూడండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళని ఒక ఇంటికాడే ఉంచిన జీతం ఇవ్వాల్సిన డ్యూటీకి పెట్టుకున్న యజమానుడే పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచ్చును, పదో వచ్చును, అలాగే ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచ్చును ప్రకారంగా సౌలు ఏం చేస్తున్నాడు? ఈటె విసిరాడు. దేనికి విసిరాడు ఈటె? చంపడానికి. అసలు చంపాల్సిన పని ఏమొచ్చింది అంటే పద్దెనిమిదో అధ్యాయంలోనికి రండి, ఆరో వచనం. దావీదు ఫిలిష్తీయుని హతము చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో నుండి తంబురలతోనూ సంభ్రమముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకు వచ్చరి.
స్త్రీలు ఇశ్రాయేలీయుల ఊళ్ళన్నిటిలో తంబురలు సంభ్రములతో వాయిద్యములతో పాడు నాట్యమాడు రాజైన సౌలు వచ్చిరి.
వచ్చి ఏం చేశారు?
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు
ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని పాడారు. అప్పటి నుండి తొమ్మిదో వచనం, కాబట్టి నాటి నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపేది. ఎప్పుడైతే విషపు చూపు వచ్చిందో పదో వచనం, మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి.
బలముగా వచ్చినందున
చూడండి చూడండి చూడండి, చంపాలన్న మనసు రావడానికి కారణం ఏంటంటే దురాత్మే. దేవునికి వ్యతిరేకంగా బతకాలనే ఆలోచన ఎవరిది అంటే దురాత్మదే. వినండి ఒకసారి, ఒక మనిషి పట్ల అసూయ అసూయత నీలో ఎప్పుడైతే కలిగిందో, ఒక వ్యక్తి మీద ఎప్పుడైతే కోపం వచ్చిందో, దాన్ని వెంటనే మార్చుకున్నావా సరిచేయబడతావు. లేదంటే ఎక్కడి నుంచి వస్తుందంటే దురాత్మ? దేవుని యొద్ద నుండే వచ్చి దురాత్మ నిన్ను మరొక మనిషిని చంపేలాగా చేస్తుంది. చంపడం అంటే ఏంటన్నాను? పనిగట్టుకుని కత్తి పట్టుకుని చంపడమే కాదు, నోటి మాటతో ఒక వ్యక్తిని ద్వేషిస్తేనే ఆ వ్యక్తిని ఏం చేసినట్టు? చంపేసినట్టు అంతే. ఆ చంపన చంపడమే కాదు, ఆ వ్యక్తినే కాదు, ఆ వ్యక్తిని సృష్టించిన దేవుని తృణీకరించినట్టు అండి. అది స్కూల్లో అయినా, కాలేజీలో అయినా, ఉద్యోగంలో అయినా, మన ఇంటి పొరుగు వాళ్ళని ఎవరైనా మన మీద కోపం ఉన్నప్పుడు చీ వేస్ట్ ఫెలోయుడు అంటాం మనం. ఇలాంటి వాళ్ళు వేస్ట్ అంటాం, ఇలాంటి పనికి వాళ్ళది ఉండదు అంటాం, వాళ్ళని తిడతాం, వాళ్ళని దూషిస్తాం, దాంతో మాట్లాడద్దు అంటాం. అంటే అలా అలా అంటున్నామంటే దాని అర్థం ఏంటి? వారిని మనం ఏం చేస్తున్నాం? ద్వేషిస్తున్నాం. వారంటే పడట్లేదు మనకి, వారంటే కోపం. దానివల్ల ఎన్నో హత్యలు మనం చేస్తున్నాం. ఎప్పుడైతే మనిషి మీద విషపు చూపు వచ్చిందో, మనిషి మీద కోపం వచ్చిందో, వెంటనే దాన్ని సరి చేసుకో. ఏమన్నాడో, నీకు కోపం వస్తే సూర్యుడు అస్తమించే లోపు దాన్ని ఏం చేయాలి? ఆ మనసు మార్చుకోవాలి. ఎప్పుడైతే దాన్ని నిలుపుకున్నావో, అది మనిషి మీదైనా దేవుని మీదైనా, అది ఇంట్లో ఉన్న వారి మీదైనా, చివరికి ఉద్యోగం ఇచ్చేవాడి మీదైనా, చివరికి నీ మీద పగబట్టే శత్రు మీదనైనా సరే. కాబట్టి ఎవరి మీద?
ఆ శత్రువులు లేరా మనకి? చాలా మంది ఉంటారు కదా, చాలా మంది మనం నాశనం అయిపోవాలని కోరుకుంటారు. వారి విషయంలో అయినా సరే నీ కోపం ఎప్పుడు ఎప్పటి వరకు ఉండాలి?
సూర్యుడి అస్తమయం.
అంతే. అక్కడతో నువ్వు దాన్ని కంటిన్యూ చేసావా, నేరుగా దేవుని దగ్గర నుంచి దురాత్మ రావడానికి సిద్ధంగా ఉంది. కావాలని దేవుడు పంపడం, దేవుడు అనుమతించేశాడు, అది ఎప్పుడు రావాలంటే అప్పుడు వచ్చేది అంతే. అంటే నీ సాతాను గాడికి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా నీ కోపం ఎక్కడితో చచ్చిపోవాలి? సూర్యుడు ఇంకా ముగిస్తున్నాడు అనగా చచ్చిపోవాలి అంతే. ఆ రాత్రి అంతా మళ్ళీ ప్రార్థనలో గడిపే వ్యక్తిగా ప్రార్థన చేసేటప్పుడు ప్రతిసారి ఆ వ్యక్తిని ఏం చేయాలంట? క్షమించి ప్రార్థన చేయాలంట. ఏమన్నాడు? ఆయన దగ్గరికి రావాలంటే ఎలా రావాలి? ఆ వ్యక్తితో సమాధానపడి రావాలి. అంటే కొంతమందితో సమాధాన పడడం అంటే వెర్షన్ వేరేగా ఉంటుంది. వాళ్ళ వల్ల మన భక్తి జీవితం డ్యామేజ్ అయిపోతున్నప్పుడు అలాంటి వ్యక్తిని మనం హృదయంలో క్షమించాలని ఆ వ్యక్తితో మనం సమాధానం పడకూడదు. ఎందుకంటే ఒక్కసారి సమాధానం పడ్డామంటే మళ్ళీ రెండోసారి అవకాశం ఇస్తాం, మనమే అడిగిస్తాం, మళ్ళీ నా దగ్గరికి రారా అన్నట్టు. మన హృదయంలో కోపం ఉంటే సరిపోద్ది. కానీ అవతలి వాడి వల్ల ఆత్మీయ జీవితం భంగం అవుతుందంటే అది ఎలాంటి వాడైనా సరే నువ్వు వాడిని పక్కన పెట్టడమే మంచిది. నీకు నీ శరీరం కాదు నీకు కావాల్సింది ముఖ్యం. ఏది కావాలి? ఆ పరలోకం కావాలి. పరలోకం కోసం ఒక పవిత్రమైన జీవితం నువ్వు కలిగి ఉండడం నీకు కావాలి. అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తుల్ని ఖచ్చితంగా దేవుడు దృష్టిని నిలుపుతాడు వారి మీద. సద్భక్తిని అనుసరించాలనుకున్న వాడిని ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? చూస్తాడు. ఉద్యోగం ఇచ్చిన వాడు ఏం చేశాడు? చంపడానికి చూశాడు. మిమ్మల్ని కన్న వాళ్ళే మిమ్మల్ని చంపడానికి చూస్తే, మీకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళే మిమ్మల్ని చంపడానికి చూస్తే, మీకు తోడై ఉంటాను అని పెళ్లి చేసుకున్న భర్తే నిన్ను చంపడానికి చూస్తే, నేను ఎల్లప్పుడూ నీతో ఉంటానని ఒక ప్రాణ స్నేహితుడు ఉన్నవాళ్ళు నిన్ను చూస్తే, నిన్ను చంపడానికి చూస్తే, నీ కన్న తల్లిదండ్రులు నిన్ను చంపడానికి చూస్తే నువ్వేమంటావు వాళ్ళతోటి? వారిని క్షమించగలిగాడు. ఎవరు? దావీదులో ఉండే మరో లక్షణం ఏంటంటే క్షమాపణ. నాలుగో పాయింట్ ఏంటి చెప్పండి? ఎదుటివాడిని ఎప్పుడు దాడి చేయడానికి అవకాశం వచ్చినా చేయలేదు. ఎప్పుడు దొరుకుతాడో చూస్తానురా మనం అంటాం. అలాగా కాదు, దొరికినా సరే, అవకాశం వచ్చినా సరే, యేసుప్రభు అన్నాడా లేదా? పేతురు నేను తండ్రిని వేడుకొనలేననియు, వేడుకుంటే ఆ పన్నెండు సేనా వ్యూహముల కంటే అధికమైన సైన్యాన్ని నా కొరకు పంపడనుకుంటున్నావా అన్నాడు. అంటే రాగలుగుతారా? రావడానికి అవకాశం ఉందా? వేడుకుంటే వస్తారా? అసలు ఈ సృష్టి అంతా యేసు కోసం చేసినప్పుడు పరలోకం యేసు కోసం ఎందుకు రాదు? కానీ అవకాశం ఉన్నప్పటికీ కూడా ఏం చేస్తున్నాడు యేసు ప్రభు? మౌనంగా ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? నాకు అవకాశం లేదు కాబట్టి మౌనంగా ఉంటున్నాను, అవకాశం ఉంటేనా ఏం చేద్దునో అది చేద్దును. అంటే నువ్వు ఎందుకు మౌనంగా ఉంటున్నావు? వాక్యాన్ని బట్టి కాదనమాట. అయితే వాక్యాన్ని భుజం మీద మోస్తున్నట్టు మోస్తున్న మోస్తున్న దాన్ని బట్టి కాదనమాట. అయితే వాక్యాన్ని హృదయంలో దాచుకున్న దాన్ని బట్టి కాదనమాట. అయితే నీ దగ్గర ఏమీ లేదు కాబట్టి మౌనంగా ఉన్నావు. డబ్బు లేదు, పలుకుబడి లేదు, వెనకాల సైన్యం లేదు, ఫాలోవర్స్ లేరు, వెనకాల బలం లేదు కాబట్టి నోరు మూసుకున్నావు. ఒకవేళ వాళ్ళందరూ ఉంటే ఖచ్చితంగా ఎదుటివాడు నువ్వేం చేస్తావు?
ఎదుటోడిని ఆడి చచ్చే వరకు ఊరుకోవన్నమాట. ఒకవేళ నువ్వు అలాంటి మనస్తత్వం కలిగి ఎక్కడ పాడైపోతావని అవన్నీ దూరం చేసిన దేవుడే నీకోసం. ఏమీ లేకుండా నువ్వు ఎదుటివాడిని ఏమీ చేయడం కాదు, అన్నీ ఉన్నా. ఇప్పుడు ఒక మాట అడుగుతాను, చంపడానికి ఎవరు చూశారు చెప్పండి? దావీదు కంటే స్పష్టంగా ఎవడైనా విసరగలడా? ఏదైనా గురి పెట్టి విసరగలడా చెప్పండి? వడిసెలో రాయి పెట్టి గిర్ర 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 తిప్పి వదిలితే నేరుగా వాడికి ఎక్కడ దొరికింది తగిలింది? గొల్యాత్కి కరెక్ట్గా సెంటర్లో తగిలింది. ఇప్పుడు దగ్గరున్న దావీదుని వీటి విసిరాడు, కానీ తప్పించుకోగలిగాడు. అంత పెద్ద గొల్యాతు చిన్న రాయి తప్పించుకోలేకపోయాడు. అంటే ఇప్పుడు దావీదు ఎంత సూటిగా ఎంత గురిగా విసరగలడు, కానీ విసిరాడా? మాట్లాడాలి. దావీదు మనస్సును కలిగి దావీదులాగా మారడం అంటే ఏంటో తెలుసా? నువ్వు విసరగలవు, ఎదుటివాడు తప్పుకున్నాడు, కానీ నేనైతే షూట్ చేసానంటే మొత్తం ఆరు బుల్లెట్లు, నువ్వు ఒక బుల్లెట్ దింపేలాగా ఆరు బుల్లెట్లు దించేస్తాను డైలాగ్ వేయడం కాదు మనం. అందుకే ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, నీరసం ఉంది కాబట్టి మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను, అదే నాకు నీరసం తగ్గితేనా అది ఏం చేస్తానో అది చేస్తా అని మన మన స్టేటస్. అది దే దావీదులాగా మారిన స్వభావం కాదు. నీకు రాదు అని చెప్పి ఆగుతున్నావా? వచ్చినా సరే ఆగుతున్నావా? ఎదుటివాడి మీద దూషణ మాటలు, ఎదుటివాడి మీద టార్గెట్, ఎదుటివాడిని బాధించే పరిస్థితి నీకు చేతకాక ఆగుతున్నావా, లేదా చేతనయ్యి కూడా ఆగుతున్నావా? ఎలా ఉంది నీ పరిస్థితి? వాక్యం ఉంది కాబట్టి నేను ప్రార్థనలో ఉంటాను, వాక్యం ఉంది కాబట్టి నేను భరిస్తాను, వాక్యం ఉంది కాబట్టి నేను మోస్తాను, వాక్యం చెబుతుంది కాబట్టి నేను అనుసరిస్తాను, వాక్యం చెబుతుంది కాబట్టి నా ఇష్టాల్ని సైతం వదులుకుంటాను. చెప్పగలరా ఎవరైనా? వాక్యం ఉంది కాబట్టి అండి, వాక్యం ఉంది కాబట్టి నా హృదయంలో వ్యక్తిని కూడా పక్కన పెట్టాను. అది భార్య కానీ, పిల్లలు కానీ, బంధువులు కానీ ఎవరినైనా పక్కన పెట్టాను. నా వాక్యాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన మాటను బట్టి నేను నడుస్తున్నానని ఎవరైనా చెప్పగలరా? ఒక మాట చెప్పినా, ఇదివరకు ఒక మాట చెప్పాను నేను. రాతి పలకలో మోషే ఏం చేశాడు అంటే దాని అర్థం ఏంటి? దేవుడు రాసిన రాత వాక్యము హృదయంలో ఉండగా ఉద్యోగానికి వెళ్ళాలి అన్న బట్టి ఈ రాతి పలక నువ్వేం చేసినట్టు? పగలగొట్టినట్టు. బంధువుల దగ్గరికి వెళ్ళాలి, ఉద్యో డ్యూటీకి వెళ్ళాలంటే నువ్వు ఈ రాతి పలకను ఏం చేసినట్టు? నా శరీరం బాగోలేదు, నేను పడుకోవాలి, నేను కాసేపు సరదాగా ఉండాలి అన్నావంటే నువ్వేం చేసినట్టు? నువ్వు లవ్ మ్యారేజ్లు చేసుకున్నావంటే ఏం చేసినట్టు? అంటే దేవుడు ఆల్రెడీ రాశాడని నీకు అనిపించినప్పుడు, ప్రభువా నాలో నుండి నువ్వు వచ్చి నేనేం చేయాలో నాకు తెలియజేయను నువ్వు అడిగితే, అడగలిగిన దమ్ముంటే అప్పుడు నేను అంటాను నువ్వు వాక్యాన్ని జరిగించే వ్యక్తివని. ఎవరున్నారు ఇక్కడ వాక్యాన్ని జరిగించే వాళ్ళు? దావీదు చంపడానికి అవకాశం ఉందా లేదా? ఒకసారి దొరికేశాడండి. ఎక్కడ ఆ మాట చదవండి, ఇరవై నాలుగు అధ్యాయం నాలుగు వచ్చిన చదవండి. దావీదు జనులు, అదిగో నీ దృష్టికి ఏది మంచిదో అది నువ్వు అతనికి చేయనట్లు నీ శత్రువుని నీ చేతికి అప్పగించాడు.
నీ శత్రువులు యెహోవా నీతో చెప్పిన దినము
ఆ యెహోవా నీతో ఏదైతే చెప్పాడో దినం వచ్చేసింది.
అతని కొందరు దావీదు
ఆ అని అతనితో చెప్పగా దావీదు లేచి ఏమన్నాడు తెలుసా? సౌలుకు తెలియకుండా సౌలు దగ్గరికి వచ్చాడు. మీకు విషయం తెలుసా? అప్పటికే చాలా ఊర్లు దాటాడు దావీదు. సౌలేమో సైన్యాన్ని తీసుకుని దావీదు తరమడానికి వెళ్తున్నాడు. వెళ్ళిన చోటల్లో పారిపోతూనే ఉన్నాడు. ఎవరు తిరిగి తిరిగి అలసిపోయి గుహలో ఉన్నారు. నువ్వు వచ్చేసరికి వాళ్ళు పడుకుని ఉన్నారు. నిన్ను చంపేవాడు నీ కళ్ళ ముందు ఉన్నాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు చెప్పండి? నువ్వేం చేస్తావు? దావీదు ఒక్కడే పరిగెట్టట్లేదు అక్కడ. దావీదుతో పాటు వెనకాల చాలా మంది సైన్యం ఉన్నారు. వాళ్ళందరూ కలిసి దావీదుతో కలిసి పరిగెత్తుతున్నారు. ఇప్పుడు ప్రజలందరూ అన్నారు, నాయనా దావీదా, నిజంగా దేవుడు నీతో ఉండడానికి ఇదే నిదర్శనం. ఇదిగో నిన్ను చంపేవాడు నీ కళ్ళ ముందు ఉన్నాడు, నీకు అప్పగించేశాడు దేవుడు, వాగ్దానం ఇచ్చాడు కదా, అది నెరవేరే సమయమే, జైలు ఏం చేస్తావో చెయ్యంటే వాళ్ళ మాటలన్నీ విని దావీదు వచ్చి పేక కోయడం అనేసి వస్త్రపు చెంగు మాత్రమే కోసాడట. ఆ పక్క నుంచి చిన్న దివిటిని కర్ర తీసుకొచ్చాడట. అది కూడా చేయడానికి బాధపడిపోయాడట, మనసు నొచ్చుకుందట. నిజంగా దావీదు మనసు చూడండి, చంపేవాడిని ఒక క్లాత్ కొయ్యడానికి మనసంతా బాధపడిపోయిందంటే మనల్ని చంపడానికి చూడరు మనుషులు, కానీ ఎదుటివాడు మనల్ని బాధ పెడితే మనం వాడిని ఇంకా చంపేయడానికే చూస్తాం. వాడు ఇక లేకుండా ఉంటే బాగుండు, లేదా నేనైనా లేకుండా ఉంటే బాగుండు అని చూస్తాం. కానీ కళ్ళ ముందు కనబడిన ఏం చేశాడు? చిన్న వస్త్రపు చెంగును మాత్రమే కోసాడు. అది కూడా ఏం చేశాడంట? మనసులో నొచ్చుకున్నాడంట. అది కూడా కోయడానికి. అభిషక్తుడిని నేను ఎలా ముట్టుకున్నాను, అసలు ఆ వస్త్రాన్ని నేను ఎలా ముట్టుకున్నాను, ఎలా కట్ చేశాను వస్త్రాన్ని కూడా. ఈ రోజు ఆ అవకాశం, ఆ ఆలోచన ఎవరికి ఉందండి? మనుషులంటే అభిషేకించబడలేదు, కానీ ఎవరు అభిషేకించబడ్డారు? దైవజనులు అభిషేకించబడ్డారు. కానీ ఆ దైవజనులు అంటానికి అసలు ఒక్క ఒక్క మాట అంటానికైనా భయపడతావా? భయం ఉందా నీకు? నీ శరీర కోరికలు బట్టి నచ్చకపోతే దైవజనుడి మీద నెపం ఎంచుతావు. ఉంచాల్సింది నెపం కాదు, దైవజనుడు ఏం చెప్పినా నేనే సరి చేసుకోవాలని ఆలోచన ఉందా? కొన్ని దైవజనుడు తన ఇష్టానికి నిన్ను వాడుకుంటున్నాడా? దైవజనుడు దేవుని సేవకుడు తన తన కోరికలు తీర్చుకోవడానికి నిన్ను ఏమైనా పని చేయించుకుంటున్నాడా? తన ఆస్తి సంపాదించుకుని నిన్ను ఏమైనా పని చేయించుకుంటున్నాడా? అలాగైనప్పటికీ కూడా నువ్వు పని చేసిన నీ పనితనం నష్టం కాదే, ఖచ్చితంగా ఫలిస్తాడే. దేవు దేవుడు ఇవ్వాల్సిన ఫలం దేవుడు ఇస్తాడే కూడా. ఏలి ఏలి తర్వాత ఇద్దరు పిల్లల్ని సేవ కోసం పెంచాల్సింది. ఏలి ఇద్దరు పిల్లల్ని సేవ కోసం నిలబెట్టలేక గద్దించిన వాళ్ళు వెళ్ళలేని పరిస్థితుల్లో వచ్చారు. అయినా సమూయేలు వెళ్ళి ఆయన దగ్గర పనిచేసినందుకు అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి పనిచేసి కాబట్టి నేను ఒప్పుకో అన్నాడా? దైవజనుని ప్రవక్తను పక్కన పెట్టి మరి బాలుడైన సమూయేలుతో మాట్లాడాడు దేవుడు. అసలు ఆ దినాల్లో దేవుని స్వరము ప్రత్యక్షం కూడా అరుదంట. అలాంటి అరుదైన పరిస్థితుల్లో కూడా వినలేని స్వరాన్ని, గ్రహించలేని స్వరాన్ని, ఆ స్వరాన్ని ఎవరికి ఇచ్చాడు దేవుడు? సమూయేలుకి ఇచ్చాడు. ఒకసారా రెండు సార్లు సమూయేలు సమూయేలు పేరు పెట్టి పిలిచేంత పరిస్థితికి ఎలా వచ్చింది చెప్పండి? ఎలా వచ్చింది? ఈరోజు దైవజనుడిని చూడం, ఒక్క మాట అంటే ఒప్పుకోం.
అసలు పని మనిషితో దెబ్బలాడినట్టు ఆడతారండి, ఇంటి పక్కలతో దెబ్బలాడినట్టు దెబ్బలాడతారు. ఎవరితోటి? సేవకుడితోటి. ఏదో కుళాయిల దగ్గర దెబ్బలాడతారు చూసారా? ఏమండి వింటున్నారా? కుళాయిల దగ్గర దెబ్బలాడతారు చూసారా? మొత్తం బిందెలు అవన్నీ ఏమవుతాయి? సొట్లాడిపోతాయి. సేమ్ అలాగే ఎవరితో దెబ్బలాడతారో అసలు ఏమనుకుంటున్నారు మీరు? అభిషేకం కలిగిన వ్యక్తి వస్త్రపు చెంగు కొయ్యడానికే మనసు నొచ్చుకున్నాడు. ఎవరు? ఇప్పుడు దావీదులాగా మారాలంటే అదేం చెప్తాడో, దైవజనుడు ఏం చెప్తాడో అది చేయకుండా ఉండడమే మన లక్ష్యం, అదే మన గురి, అదే మన గమ్యం అన్నట్టు బతుకుతుంటే దావీదులాగా మారుతామా చెప్పండి? ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తారమ్మా, డాక్టర్ చెప్పింది చెప్తా చేస్తారా? అమ్మా వినండి ఇలాగ ఒకసారి, లేకపోతే మనకి నచ్చిన ట్రీట్మెంట్ చెప్తామా? ఇప్పుడు ట్యాబ్లెట్ రాయమంటారు, మూడు రెండు మూడు రాశారు. డాక్టర్ గారు ఈ ట్యాబ్లెట్ వద్దండి, ఈ ట్యాబ్లెట్ వాడితే ఎలా ఉంటుందంటే ఏమంటారు ఆయన? మళ్ళీ మాట్లాడతాడు నీతోటి, నువ్వు డాక్టర్ నువ్వా నేనా అంటారు. అవునే కదా చెప్పండి. నిజంగా నీకు తెలిసే ఉండి ఇంకో డాక్టర్ సంపాదించవు. నీకు పాస్టర్ అవసరమయ్యాడంటే నీకు తెలియదనే కదా. మనకి దైవజనుడు అవసరమైనప్పుడు మనం నేర్చుకోవాలా, తిరిగి దైవజనుడికి చెప్పాలా? నేర్చుకోవాలన్నప్పుడు ఇదిగో మీరు ఇలా చేయండి అని చెప్పాలా? ఆయన ఏం చెప్తే ఆ మాట కోసం ఎదురు చూడాలా? ఎవరిని క్షమించాడు దావీదు చెప్పాలి? తిట్టేవాడినా, కొట్టేవాడినా, చంపడానికి ప్రయత్నం చేసేవాడినా? ప్రయత్నం చేశాడు, ఆయన చంపడానికి పరిగెత్తేశాడు. ఎన్నిసార్లు విసిరాడంటే ఇటే రెండు సార్లు విసి విసిరాడంట, రెండు సార్లు తప్పించుకున్నాడంట. ఒకవేళ అనొచ్చు, ఒరే సౌలా ఏమనుకున్నావు అసలు నా గురించి? ఎక్కడో ఉన్న గొలియాతుని ఇక్కడున్న నేను వడిసెల విసిరితే నేరుగా ఇక్కడ తగిలింది. ఇప్పుడు చెప్పండి, దావీదు యొక్క దాంట్లో వడిసెలు ఉందంటారా లేదంటారా? చెప్పండి, ఎలా చెప్తున్నారు? గొలియాతుతో యుద్ధం జరుగుతుందని ముందే ప్లాన్ చేసుకుని వచ్చాడు ఇంటికాడ. తీసుకొచ్చిందండి జున్నుగడ్డలో చపాతీలు రొట్లు అవన్నీ అవన్నీ తీసుకుని వచ్చాడు. అవన్నీ చూశాడు, ఆయుధాలు ఇచ్చాడు. ఆయుధాలు వద్దు నా దగ్గర అంటే ఎక్కడుందా ఎప్పుడును అంటే సౌలు ఈటే విసిరినప్పుడు వడిసెలు ఎక్కడుంది? కానీ వడిసెలు బయటికి తీశాడా? గొలియాతు దగ్గరే తీశాడు తప్ప సౌలు దగ్గర తీయలేదు. కానీ మనం ఎక్కడ తెస్తాం? సేవకుడి దగ్గర వడిసెలు తెస్తాం తప్ప సాతానుగాడు అభ్యంతర పెట్టి ప్రార్థన చెయ్యాలా, దశంభాగాలు ఇవ్వాలా, ఉపవాసాలు ఉండాలా, పాస్టర్ వెనకాలే తిరగాల, అవి వచ్చినప్పుడు వెంటనే ఏం తెస్తాం? ఇలా తీస్తాం వడిసెలా గిర్ర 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 తిప్పి దశంభాగం ఇవ్వాలనే మాట మీద కొడతాం. అంటే చచ్చిపోద్ది అంతే, దశంభాగం ఇవ్వక్కర్లేదు. ఉపవాసం ఉండాలన్న మాట మీద కొడుతుంది అంతే, ఇంక ఉపవాసం ఉండక్కర్లేదు. ప్రార్థనకి వెళ్ళాలన్న మాట మీద కొడుతుంది అంతే, ఇంకా మళ్ళీ ప్రార్థన ఉండదు. అర్థమవుతుందా మీకు? మనం ఎక్కడ తీయాలి చెప్పండమ్మా? సాతాను యొక్క తంత్రాల మీద తీయాలి. కానీ ఎక్కడ తీస్తాం? సేవకుడి దగ్గర తీస్తాం. ఎక్కడ తీయకూడదు? సేవకుడి దగ్గర తీయకూడదు. విచిత్రం ఏంటంటే సేవకుడి దగ్గర తీస్తాం, సాతాను దగ్గర దాస్తాం. ఎక్కడ తీయాలో తెలుసున్నాడు, ఎక్కడ లోపల పెట్టాలో తెలుసున్నాడు.
ఇప్పుడు నీ మో నోటి మాటను ఎక్కడ ఓపెన్ చేస్తున్నావు? శత్రువు దగ్గర. ప్రార్థనకి వెళ్ళొద్దు అంటే అలాగే గారు మీరేం చెప్తే అదేనండి భర్త గారు, తండ్రి గారు, భార్య గారు మీరు ఏం చెప్తే అదేనండి, మీరు ఎలా ఉండమంటే అలా ఉంటామండి. ఆహా, బట్టల షాప్కి వెళ్దామండి, వద్దు అవదు నాకు నీరసంగా ఉంది. ఎప్పుడు ఇంతే, ఎప్పుడు తీసుకెళ్దామండి, నా బట్టలు చూసావా బీరువాలో ఏమైనా ఉన్నాయా, కనీసం కొనమంటే కూడా కొనవు. ఇక్కడ వచ్చిన నోరు ఎక్కడ రాదు. విచిత్రం ఏంటంటే ఈ భర్తలు, ఈ తల్లిదండ్రులు, ఈ భార్యలు చూడండి, ప్రార్థనకి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, సమాధానం వెళ్ళాలి, గొడవ పెట్టుకుంటే వెళ్తుందా? ఈ అయ్యగారికి, ఈ అమ్మగారికి, తల్లిదండ్రులు కూడా ప్రార్థన దగ్గరికి వెళ్ళేసరికి గొడవ పెట్టకూడదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? పోరాటమే చేయమంటుంది. చదవండి మాట, యూదా పత్రిక ఆ మూడో వచనం.
ప్రియులారా, మనకందరికీ కలిగిన రక్షణ
రక్షణ గురించి మీకు రాయాలని విశేష ఆసక్తి కలవాడే ప్రయత్న పడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం.
పరిశుద్ధులకు
అమ్మ బోధ కొరకు ఏం చేయాలంట? దేనికోసం పోరాడతాం? క్రిస్మస్ దగ్గర పడుతుంది, షాపింగ్కి తీసుకెళ్ళకపోతే భర్తల పని అయిపోయినట్టే. అది పుట్టినరోజుల దగ్గర పడుతున్నాయి, బట్టల షాప్కి తీసుకెళ్ళకపోతే పని అయిపోయినట్టే. ఆ పోరాటం ఎక్కడ ఉంటది? మళ్ళీ పాస్టర్ గారు ప్రార్థన అంటే సమాధానంగా వెళ్ళాలండి. ఎవరు చెప్పాడు సమాధానంగా వెళ్ళాలని? యేసు ప్రభువే చెప్పాడు. ఏమని? నేను సమాధానం వేయడానికి రాలా, అగ్ని వేయడానికి వచ్చాను. వేసేస్తాను, తగలబెట్టేస్తాను అంతే. అంటే ప్రార్థన చేసేవాళ్ళు మంట ఉండాలి, కానీ ప్రార్థన చేసే ఇంట్లో మా సమాధానం ఉండదు. ఎందుకు ఉండదు? అవతల వాడి కూడా మందిరంలోకి వస్తే సమాధానం ఉంటుంది. కానీ అవతల వాడిని చూసి బయటికి వెళ్ళేటప్పుడు కొట్లాడుకుంటూ వెళ్ళి మందిరానికి మాత్రం కొట్లాట వద్దా? అక్కడ వచ్చా దీనికి కూడా పౌరుషం. అమ్మ ఏం చేయాలి ఇప్పుడు బోధ నిమిత్తం?
పోరాటం చేయాలి.
ఏ పోరాటం? పాస్టర్ గారితో. ఏ పోరాటం? ఎవరితో పోరాటం? పాస్టర్ గారితో పోరాటం చేయాలి. చెప్పుకుండి చెప్పుకుండి బాదుకుని బాదుకుని ఆడే పోతాడు. కానీ మనం మాత్రం ఇలాగే కదలని సీయోను కొండవలే స్థిరంగా ఉండాలి. స్థిరం, ఇందులో స్థిరత్వం. దేవుడు ఎందులో స్థిరంగా ఉండమన్నాడు? విశ్వాసం ఎందు స్థిరంగా ఉండు, ప్రార్థన ఎందు స్థిరంగా ఉండు, బోధ ఎందు స్థిరంగా ఉండు, ప్రేమ ఎందు స్థిరంగా ఉండు, క్షమించుట ఎందు స్థిరంగా ఉండు, ఎదుటివాడికి మేలు చేయుట ఎందు స్థిరంగా ఉండు. మనం ఎందులో స్థిరంగా ఉంటాం? హల్లెలూయా. క్షమించగలుగుతున్నారా మీరు? ఎవరిని క్షమించాలి? అది ఎవరిని బట్టి క్షమించాలి? వాక్యాన్ని బట్టి, వాక్యానుసారంగానే క్షమించాలి. క్షమించడం అంటే అందరినీ క్షమించుకుంటూ వెళ్ళిపోతే లోకస్తుని కూడా క్షమించేసారు. ఇప్పుడు లోకంలో ఉన్న ఒక వ్యక్తిని ప్రేమించాం, ఆ ప్రేమ తప్పు అన్నాడు దేవుడు, వదిలేసాం. ఆ వ్యక్తి మన గురించి బాధపడతాడా? బాధపడ్డా? ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? సమాధానం పడమన్నాడు. ఆ వ్యక్తి దగ్గరికి సమాధానం పడితే మళ్ళీ ఏం చెప్తున్నాడు? I love you చెప్తాడు. ఆడు I love you చెప్పకపోయినా పర్లేదు, ఆడితో సమాధానం పడకపోయినా పర్లేదు, అలాంటి వారికి దూరం ఉండమని చెప్తుంది బైబిల్. ఆమె ఆడితో సమాధానం పడాల్సిన పని లేదు. నీ ఆత్మీయ జీవితాన్ని భంగం చేయడానికి సాతాను గడి వేసుకున్న రూపం ఏంటంటే నీ హృదయంలో ఉన్న రూపం అది. ఉద్యోగం అనే రూపం, భర్త అనే రూపం, భార్య అనే రూపం, పిల్లలనే రూపం అవి. అది సాతాను గడు ఉపయోగించుకున్న ఆయుధాలు అవి. అమ్మా ఏం చేయాలి మనం?
క్షమించాలి అనండి. ఎవరిని క్షమించాడు? ఇప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చి జీతం ఇవ్వకుండా వదిలేశాడు, ఆ ఓనర్ని క్షమించగలవా? ఆ ఓనర్ని క్షమించగలవా? నెల జీతం ఆపేశాడు, ఆ వ్యక్తిని క్షమించగలవా? వెళ్ళిన ప్రతి చోట ఆపేశాడు నా జీతం, నా జీతం వెళ్ళిన ప్రతి చోట అందరూ ఆపేశారు. ఎన్ని జీత ఎన్ని జాబులు చేశానో ప్రతి జాబులో ప్రతి నెల జీతం ఆపేశారు. కనీసం మూడు తప్ప మిగిలినవన్నీ నెల జీతం ఆపేశారు. నాకు బాధ ఉంది కానీ కోపం లేదు, వదిలేశాను. నువ్వు చేయగలవా? ఇప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చి నువ్వు ఇవ్వలేదని బొంకుతారు పక్కోళ్ళు, అబద్ధం ఆడతారు. నువ్వు వారిని క్షమించగలవా? ఛీ, ఎలాంటి వాళ్ళ దగ్గర అసలు ఉండకూడదు, అసలు కొట్టకూడదు, ఇలా వదిలే. అవసరమైతే ఒక వెయ్యి రూపాయలు పదివేలు వదిలే ఎదుటోళ్ళ దగ్గర. దేవుని ఆశీర్వాదం ఎందుకు కోల్పోవాలి? ముఖ్యంగా సేవకుడి దగ్గర మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ప్యాషన్ ఏంటో తెలుసా? ప్యాషన్ సేవకుల కోసం మాట్లాడుకోవడం ప్యాషన్. ఎందుకంటే బ్యాచ్ లేచారు కదా, మాట్లాడటమే సెల్ ఫోన్ అని చేస్తే ఎవరి కోసం మాట్లాడతారు? పాస్టర్లు అలాగా, పాస్టర్లు ఎలాగా, పాస్టర్లు ఎలాగా, పాస్టర్లు అలాగా. నువ్వు ఆ వాక్య ఆ న్యూస్ అంతా విని, ఆ యూట్యూబ్లన్నీ విని ఏం చేస్తావు నువ్వు కూడా? అవునండి, ఎవరు కరెక్ట్గా ఉన్నారు చెప్పండి. పోనీ ఎవరు కరెక్ట్గా లేకపోతే నువ్వు కరెక్ట్గా చూపించు. ఇంకొకడు కరెక్ట్గా లేడు. ఏ యేసుప్రభు కరెక్ట్ లేడా? యేసుప్రభు ప్రాణం పెట్టాడు, ఆ సేవకుడు ప్రాణం పెట్టాడు నీకోసం. చెప్పడానికి వస్తాడంతే సేవకుడు, అంతేనా? నీకోసం గుడ్డికి ఇచ్చేస్తారమంటాడు సేవకుడు. ఏ సేవకుడు ఎవడు గుండెకాయ ఇచ్చేసే అంతగా ప్రార్థన చేయగలుగుతాడు, శ్రమ పడగలుగుతాడు, ప్రార్థన చేయగలుగుతాడు, కానీ గుండెకి ఇచ్చేసే అంతగా చేయడు. ఫ్యాషన్ అయిపోయింది సేవకుల కోసం మాట్లాడడం. జాగ్రత్త. ఆ క్లాత్ కట్ చేయడానికి ఏమయ్యాడు? భయపడ్డాడు, హృదయం నొచ్చుకుంది. మరి నువ్వెందుకు సేవకుడి గురించి మాట్లాడేటప్పుడు నీ హృదయం ఎందుకు నొచ్చుకుంటలేదు? సేవకుడితో గొడవడటానికి నీ హృదయం ఎందుకు నొచ్చుకుంటలేదు? సేవకుడు మాట వినకుండా ఉండడానికి అసలు నీ గుండెలో ఎందుకు భయం రావట్లేదు? అంటే దావీదులాగా లేవా? అయితే వాక్యం చెప్తుంది, దావీదులాగా రావాలనుకుంటే ఈ స్థితిని నువ్వు మార్చుకోవాల్సిందే, ఆ ఈ పరిస్థితిని మార్చుకోవాల్సిందే. వ్యభిచారం చేసింది స్త్రీ, యేసుప్రభు దగ్గర నుంచి బతిమలాడింది, క్షమిస్తాను అన్నాడు. ఎందుకని? వ్యభిచారం అనేది తన శరీరంతో చేసుకుంది, వ్యభిచారం చేసుకుంది. హృదయంలో దేవుడికి ఇవ్వాల్సిన స్థానం ఖాళీగా ఉంది కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు. మరొక దానికి చోటు ఇవ్వలేని వ్యక్తి, ఒక సమస్య, ఒక పరిస్థితి, ఒక కుటుంబం ఏదైనా ఉందంటే దేవుడు రాలేడు, దేవుడు రాలేడు. అభిషేకించిన వ్యక్తి నేను ఎలా కోస్తాను, నేను ఎలా ముట్టుకుంటాను అన్నాడు. అంతే, ఎంత భారంతో అన్నాడండి. ఆ వస్త్రపు చెంగును కొయ్యడానికే అంత నొచ్చుకుంటే ఇంకా దేవుడి ఆ గాయాల్లోనే ఏలు పెడుతున్నావు నువ్వు, దేవుని గాయాల్లోనే రక్తం పోసేస్తున్నావు. ఇంకా చెప్పాలంటే ఆ గాయాలు ఇంకా రేపుతూనే ఉన్నావంట. అంటే కత్తి తీసుకుని వెళ్ళి ఎలా ఉంది ప్రభా, ఎలా ఉంది ప్రభా అని దాన్ని ఇంకా పైకి లేపుతున్నావు. ఒళ్ళు నిండా గాయాలు ఏం చేస్తున్నావు అంటే కత్తితోటి ఎలా కదుపుతున్నావు. హ్యాపీగా ఉందా నాయన? సమాధానం. మరి ఎందుకు రక్షించమన్నావు నన్ను? ఎవరు రక్షించమన్నారు నన్ను? నేను రక్షించా కాబట్టి నువ్వు పడాలి. నేను ఎలాగే చేస్తాను, పడు. నాకు నచ్చినట్లే బతుకుతాను, నాకు నచ్చినట్లే జీవిస్తాను, నాకు అనుకూలమైనదే చేస్తాను తప్ప నువ్వు చెప్పింది నేను ఎలా చేస్తాను? నాకు లేదా ఆశ, నాకు లేదా మనసు, నాకు లేదా జీవితం, నాకు లేదా కుటుంబం, నేను బతకద్దా? కుటుంబాల కోసం బతకద్దా? గలతీలారా, ఎవడు భ్రమ పెట్టాడు నిన్ను?
దేవుని దగ్గర ఉన్న వ్యక్తివి లోకం నీకు ఎందుకు వచ్చింది అంటే దేవుని దగ్గర ఉంటూ నువ్వు ఎవరితో ఎవరితో కలు కలుస్తున్నావు? లోకంతో కలుస్తున్నావు. ఒక వ్యక్తి దగ్గర కలవాలి అనుకుంటే చుట్టుపక్కల ఉన్న తెంచుకుని వెళ్తాం, అన్నింటిని పెట్టేసుకుని పరలోకం కోసం బతుకుతున్నావు అంటే ఎవరికి నష్టం? ఇప్పుడు చూడు, కొంతమంది బాప్టిజం పొంది వెనక్కి వెళ్ళిపోయారా? వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం ఏమంటారు? వచ్చినప్పుడు వస్తాను. వాళ్ళకి లేదు, కానీ నువ్వు చెప్పావు, నీకు తెలుసా, అరే అసలైన దాన్ని వదిలేసుకున్నారు అను అనుకున్నామా లేదా? ఇప్పుడు అసలైన దాన్ని వదిలేసుకుంటున్న వారు ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, అంతే, ఇంకోటి లేదు. ఎలా వదిలేశారండి అసలు, ఎలా మానేస్తున్నారండి దేవుని సన్నిధిని? ఇప్పుడు నువ్వు అదే స్టేజీలో ఉన్నావు. అమ్మా మీరు ఏ స్టేజీలో ఉన్నారు? ఆ స్టేజీలోనే ఉన్నారు. స్కూల్కి టయానికి పంపించే దమ్ముంది, ఉదయాన్నే లేచి భర్తకి క్యారేజీ సిద్ధపరచగల దమ్ముంది, కానీ ప్రార్థనకి సమయానికి వచ్చే దమ్ము లేదు, ప్రార్థనకు వచ్చే దమ్మే లేదు మనకి మన జీవితాల్లో. ఎంత బాగా ఎందుకు ఆ యేసు ప్రభు నీ కోసం సిలువ. అలాంటప్పుడు అన్యులకి మనకేం సంబంధం అండి? వాళ్ళు రోడ్డు అంటే వెళ్ళి దండం పెట్టుకుంటారు, కానుకేస్తారు, వెళ్ళిపోతారు. నువ్వు కూడా అంతే. కాకపోతే వాళ్ళు ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసేది నువ్వు రెండు గంటలు మూడు గంటలు చేస్తున్నావు అంతే. అన్యుడికి నీకు సంబంధం ఏంటి? యేసు ప్రభుకి ఆ అన్యులు చేసినట్లుగా బలి అర్పిస్తే నాకు వద్దన్నాడు, హృదయం కావాలన్నాడు. ఏం కావాలన్నాడు చెప్పండి? ఆ హృదయం ఇచ్చి దేవుణ్ణి ఆరాధించాలి. ఆమేన్. వాక్యం చెప్తుందని భరించగలుగుతున్నావా? ఇప్పుడు దావీదు భరించడానికి క్షమించడానికి కారణం ఏంటి? వాక్యం ఆయనకు అడ్డుపడింది, అభిషేకం ఆయనకు అడ్డుపడింది. నువ్వు ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి మీద అభిషేకం ఉందో లేదో చూస్తున్నావా? వాళ్ళు చేసిన సేవ నువ్వు చేయలేవు, వాళ్ళు వెళ్ళలేని పరిస్థితికి నువ్వు వెళ్ళలేవు. కానీ ఈజీగా ఇంట్లో కూర్చుని దర్జాగా మాట్లాడతావు ఫోన్లు చూసి. నిజమేనండి మన పాస్టర్లు అలాగే ఉన్నారు. ఎన్ని శ్రమలు పడితే వస్తాడండి ఒక సేవకుడు, ఒక పాస్టర్ గారు. ఎంత త్యాగం అయితే సేవ చేస్తారండి ఒక పాస్టర్ గారు. నేనైనా కానీ బయట ఎవరైనా కానీ అలాంటి సేవకుల గురించి మాట్లాడడానికి నీకు అసలు ఎందుకు గుండె ధైర్యం, నీకు భయం కలగట్లేదు? ఎంతమంది వచ్చినా నువ్వు నోరు మూసుకుని వెళ్ళిపో, ముందు నీ జీవితం చూసుకో అని చెప్పి నువ్వు ఎక్కడ సాగాలి? ప్రార్థనలో సాగాలి. ప్రభా నేను ఒకవేళ అలా అయిపోతానేమో ప్రభా, అలా అయిపోతానేమో ప్రభా, నిలుచున్నాను అనుకున్నవాడు ఏం చేయాలంట? పడిపోకుండా చూసుకోవాలట. హలో, నువ్వు నిలబడిపోయినంత మాత్రం నిలబడిపోయినట్టు కాదంట, పడిపోయే సందర్భాలు కూడా వస్తాయట. నేను బాగానే ఉన్నాను అనుకున్నావా? అయితే పడిపోకుండా చూసుకునే పరిస్థితి కూడా నీకు కావాలి. హల్లెలూయా. అలాంటి అనుభవం ఉన్నప్పుడు మాత్రమే నువ్వు దావీదులాగా మారే వ్యక్తిగా మారుతావు. ఆమేన్ చెప్తారా? ఒకవేళ ఇలాంటి లక్షణాలు కనుక నువ్వు ఇప్పుడు వరకు కలిగి లేవంటే మార్చుకోవడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. ఆమేన్. సరి చేసుకో, సమర్పించుకో, అవసరమైతే యుద్ధం చేయి, నీ హృదయంతో యుద్ధం చేయి, నీ మనస్సాక్షి యుద్ధం చేయి, నీ శరీరంతో యుద్ధం చేయి, నీ శరీరంలో సాతానుడు రేపుతున్న ఆలోచనతో యుద్ధం చేసి గెలు, దేవుని కోసం గెలు. దేవుని పక్కన పెట్టేసి దేవుని కోసం ఓడిపోవడం కాదు, దేనికోసం గెలవాలి? నీ రిజల్ట్ ఏం చెప్పాలో తెలుసు? దేవుని చిత్తం చేస్తానని చెప్పాలి, దేవుని కోసం బతుకుతానని చెప్పాలి, దేవుని కోసం నిలబడతానని చెప్పాలి. హల్లెలూయా. రిజల్ట్ మాత్రం ఇదే రావాలి. ఒకవేళ అలాంటి అనుభవాలే లేకపోతే రండి, సమర్పించుకోండి. ఎవరు ఒకసారి మారిపోతారని చెప్పను, కానీ పోరాటం చేయాలి. ఫ్యాన్ వేయగానే వెంటనే తిరుగుతారు కదా, కానీ ఆపేటప్పుడు అది ఆగదు, తిరుగుతూనే ఉంటది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం పోరాటం చేయడం ప్రారంభిస్తే అవుతుంది. కనీసం రెండు వేల ఇరవై ఐదు రాకుండా రెండు వేల ఇరవై ఐదు కోసం నన్ను సిద్ధపరచు ప్రభా అని జ్ఞానముతో వివేచనతో తగ్గించుకుని మనం మనం సమర్పించుకొని ఆ దేవుని దగ్గర పాదం దగ్గర పెడతాం. నువ్వేం చేయాలనుకో నువ్వు బతుకున్నంత వరకు చేస్తావు. ఆ బతుకునిచ్చిన దేవునికి బతుకు లేకుండా చేశాడు అనుకోండి, నువ్వేమైనా చేయగలవా? సరి చేసుకుందాం, పరుచుకుందాం. దేవునికి విరోధమైన వాటిని మనం తీసుకుంటేనే కానీ దేవునికి ఇష్టలుగా మారలేం. ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు మన దీవించును గాక.